ఫల్గుణ, నీవంటే నీవని వదలనట్టు కాదు. నేనిప్పుడే గయుని మట్టుబెట్టి నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుందును.
కృష్ణ, నా కంఠములో ప్రాణముండగా నీవు గయుని తాకలేవు.
అయిన యుద్ధమునకు సంసిద్ధుడవు కమ్ము. అర్జున, నీ శర కౌశలం కాదు, ఇదే సమ్మోహనాస్త్రం. కాచుకో.
అర్జున, అర్జున, దేవా, అర్జునుడు మూర్ఛిల్లినాడు.
అవును, మూర్ఛిల్లినాడు.
మహానుభావులారా, మీకింతటి ఆపదను తెచ్చిపెట్టిన పాపాత్ముణ్ణి ఇంకా నేను జీవించి ఎందులకు?
ఇక నా ప్రతిజ్ఞ నిరాటంకముగా చెల్లించుకునేదను. ఓరి గంధర్వ, ఇక నీవు లేవు.
కృష్ణ, నేను జీవించియే ఉన్నాను. ఇంకా ఈ శక్తియే నా ప్రతిజ్ఞను కాపాడుగాక.
ఆశ్చర్యం, ఆశ్చర్యం! సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నరుని కారణముగా అస్తమించుటయా?
ఏమి ఈ అశరీరవాణి? కృష్ణ, నీ దయకు నేను పాత్రుడను కాను. ఈ అల్పుని ప్రతిజ్ఞ నిలుపుటకు నీవు నిస్తేజుడు ఒకటయ్యా. భరించలేను. ఇంకా నేనెందుకు?
మహావీరా, నా కారణముగా ఇంత దారుణం సంభవించినదా? ముందు నన్ను సంహరించండి. ఓరి గంధర్వ, ఇదే నిన్ను సంహరించడు.
నారాయణ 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 భగవన్ నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ శంభో మహాదేవ నమో నమః.
ఓహో నారద, ఏమిటి విచిత్రాగమనము?
భూలోకంలో శ్రీకృష్ణార్జునుల యుద్ధ మహిమ శృతి మించి రాగాన పడింది. ఇంకా మీరు కల్పించుకోక తప్పదు మహాదేవ.
ఓరి గంధర్వ, నీవిక తప్పించుకునజాలవు. సకల సురాసుర దుర్నివారమై బహువిధ బ్రహ్మాండ భాండ దిశాచక్ర ఛటాంతర నిర్వక్ర పరాక్రమంపై నిశిత ధారాకరాలంబైన సుదర్శన చక్రమును నీ శిరము ఖండించి వైచెదను.
అయిన కృష్ణ, చతుర్దశ భువన ప్రళయావసాన కాలాన జాజ్వల్యమాన కీలికా భీలమై కాలకంచన ఫలలోచన సదృశమైన పాశుపతాస్త్రముచే నీ చక్రముచే వ్రక్కలు చేయగలను.
శాంతింపు శాంతింపు కృష్ణార్జునులారా, శాంతింపు. మీరు భూలోక రక్షణార్థమై అవతరించిన నరనారాయణ మరచినారా? మీ కలహమున జగత్ప్రళయము సంభవించుతున్నది. శాంతింపు శాంతింపు.
ఈశ్వరాజ్ఞ.
శ్రీకృష్ణ, నీవు నిర్వికారుడవు, నిరంజనుడవు, లీలామానుషమూర్తివి. ఏమిటి లీల?
శంకర, మీకింత శ్రమ కలిగించినందుకు క్షంతవ్యుడను. మా అర్జునుడు భావి భారత రణమును నిర్వహించగలడని లోకమునకు చాటుటకై అతని విజయ దీక్షను, దివ్యాస్త్ర సంపదను పరీక్షించి చూచుకున్నాను. విజయ
బావా, ధన్యుడు.
దివ్యంగా ఉంది. అయినా శ్రీకృష్ణ, మీ ప్రతిజ్ఞ విడిచిపెట్టినట్టేగా, గయుడు బ్రతికిపోయినట్టేగా.
శ్రీకృష్ణ ప్రభో శరణు శరణు. తమ భక్త పరమాణువును ఏదో తెలియక చేసిన అపరాధం.
మా అర్జునుని చూచి నిన్నెప్పుడో కాచినాను. గంధర్వ, దీర్ఘాయుష్మంతుడవై వర్తిల్లు.
గంధర్వ, తెలిసి చేసిన తెలియక చేసిన బ్రహ్మవరప్రసాదివి. నీ కీర్తి జగద్విఖ్యాతం. నీ కారణమున శ్రీకృష్ణార్జున యుద్ధము సంభవించినది గనుక నీకిదే నా వరం. నీ కథను విన్నవారు కన్నవారు ఏ ఆపదలు వచ్చినను భయరహితులై సుఖశాంతులతో వర్ధిల్లుదురుగాక.
ధన్యోస్మి పరమేశ్వర, ధన్యోస్మి.
జయ చంద్రకోటీర జయ ఫణిహారా, జయ నిర్జితానంగ జయ కృపాబాంగా, జయ మేరు కోదండ జయ విష్ణుకాండ, జయ జయ పరమేశ జయ పార్వతీశ, పాహి మా పాహి మా పాహి మా.